చేపలు ఇవి కొంచెం తక్కువ. సరే,
అది వెహికల్ ఉన్నది వెహికల్ యాక్చువల్గా మనకు ఒక వెహికల్లో వన్ ల్యాక్ సార్ కెపాసిటీ, పది డ్రమ్ములు ఉంటాయి సార్. డ్రమ్ముకు పదివేలు సార్. మన
నువ్వు నిన్న చేస్తారు, ఏదన్నా ఏదున్నా చెప్పారు. అరే చేప తక్కువ వస్తే తీసుకోరు, ఇంకోటి వేయించుకోవాలి. ఇది పై ఇచ్చిన చాలు, నూరుకు నూట ఐదు. ఏమరా ఏదన్నా తప్పు చేస్తే ఫోటోలు తీస్తారు.
ఇంకోటి
అరే వాళ్ళు ఆర్డర్ అవి తీస్తారు.
మూత మూత
అరే వాళ్ళకి
ఇక్కడ లక్ష పద్నాలుగు
ఎంత అంటే
సార్. రేట్ ఒక పిల్లకు వచ్చి రూపాయి డెబ్బై రెండు పైసలు సార్. పెద్ద పిల్ల
కేజీ పడిసి బాబాలో పోసేసే ముందు
బాబు ఒక బుట్టు తీసుకోండి.
కింద పడుతున్నాయి.
ఉన్నారో బతుకుతున్నామో, ఇది మంచి మీకు అవకాశం. దాంట్లో ఇచ్చేటప్పుడు కూడా మరి ఐదు పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి పెద్దగా ఉంటే, చిన్నగా ఉంటే పది పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి. చిన్న వేయద్దు, దయచేసి చిన్న వేయద్దు. చిన్న వేస్తే కలెక్టర్ గారికి చెప్పండి, అవి రిజెక్ట్ చేశారు. ఈ సైజులో ఉండాలి అంటే అవి తొందరగా, అంటే మొట్టాటి చనిపోకుండా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా వేయాలని. సెవెన్ ఎయిట్ మంత్స్లో ఓ ఇరవై ముప్పై పర్సెంట్ చనిపోయినా ఓ డెబ్బై ఐదు కిలోలు వస్తాయి. డెబ్బై ఐదు కిలోలు కిలోకు తొంభై నుంచి వంద రూపాయలు ఉన్నాయి. మరి డెబ్బై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు వస్తాయి. అది మంచి సోర్సెస్, అన్నిటికంటే మంచిది. కాబట్టి దయచేసి నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ జీవితాలను మీ పైన పెట్టాలి. మీ నిర్లక్ష్యంతో చిన్న చిన్న తప్పులు అయితే గంగలిపోదు, కానీ మీ నిర్లక్ష్యంతో మరి ఇంత మంచి స్కీమ్స్ వాళ్ళకు మంచి స్కీమ్స్ అంతటి మన దగ్గర చెరువులు కూడా నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఉన్నాం మనం. నాలుగు కోట్ల చేపలు వేస్తామంట. నాలుగు కోట్ల మూడు కోట్లు బతికినా మూడు కోట్లు ఇంటూ ఇరవై వేల
ముప్పై వేల టన్ను ముప్పై వేల టన్ను
ముప్పై వేల టన్ టన్నులు మూడు కోట్లు.
మూడు కోట్లు మూడు కోట్లు సార్.
మనం ఏం చేస్తే మూడు కోట్లు వస్తాయి? మనం దానేస్తలేం, ఏం వేస్తలేం, ఊరికే పట్టుకునేది. ఇదన్నిటికంటే అల్క పని ఉన్నది కాబట్టి కనీసం గదాన్ని మంచిగా చూసుకోవచ్చు చూసుకోవాలని మళ్ళీ ఒకసారి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని, ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం.